హాయ్ అండి, బ్లౌజ్ బ్యాక్ డిజైన్ అనేది చూద్దాము. కట్ చేసి స్టిచ్ వేద్దాము. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. పొడవు వచ్చి పదహారు ఉంది వాళ్ళకి, ఆర్ములు వచ్చి ఆరు ముక్కలు పెట్టేసినాను. షోల్డర్ మొత్తం వచ్చి ఆరు పెట్టినాను. నెక్ డౌన్ ఎనిమిది ఇంచీలు, వాళ్ళ చాయిస్ని బట్టి నెక్ డౌన్ పెట్టుకోవచ్చు. వీళ్ళకి వచ్చేసి ఎనిమిది ఇంచీలే చాలునంట. ఇక్కడ షోల్డర్ దగ్గర రెండు ముక్కలు, డౌన్ వచ్చి మూడు ఇంచీలు పెట్టి బాక్స్ లాగా వేసుకొని ఇక్కడ రౌండ్గా వేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఒక ఇంచుకి మార్క్ వేసుకుంటూ వస్తున్నాను. ఇలా మార్క్ వేసుకొని ఇక్కడ వచ్చేసి మనము చూసుకోవాలి ఇది ఎంత ఉందో అంత చూసుకొని టేప్కి ఇలా ఫోల్డ్ చేసుకొని అర్ధానికి ఒక మార్క్ వేస్తున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను నాలుగు ఇంచులు వేసి ఇక్కడ వచ్చి మూడున్నర వేస్తున్నాను. కొంచెం ఇక్కడ కరువులాగా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇప్పుడు మనము దీన్ని కట్ చేసుకున్నాం. చూడండి, ఇలా వేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ మార్క్ ఎలా వేసుకున్నామో అలాగే కట్ చేసుకున్నాము. ఫస్ట్ నెక్ అనేది రౌండ్ వేసినాను కదా, ఆ రౌండ్కి కట్ చేస్తున్నాను. తర్వాత ఒక ఇంచి వేసుకున్నాం కదా ఎక్స్ట్రా, దాన్ని కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము శారీ ఉంటుంది కదా, ఆ కలర్ అనేది ఈ క్లాత్ అటాచ్ చేద్దాము. ఈ సైడ్ దానికి పైపింగ్ అనేది స్టిచ్ వేద్దాం. పైపింగ్, లోడింగ్ పైపింగ్ దానికి. దీనికి వచ్చేసి శారీ కలర్తో, ఇది వచ్చేసి శారీ కలరు, దానికి స్టిచ్ వేసేద్దాము. ఫ్యూజింగ్ వేసుకొని ఒకే తూరి డైరెక్ట్గా కుట్టేసుకున్నాం. ఈజీగా ఉంటుంది, బిగినర్స్ కూడా ఒక తూరి చూస్తే చాలు ఈజీగా కుట్టుకోగలరు. లైనింగ్కి అతికిచ్చేసినాను ఫ్యూజింగ్ వచ్చి. ఇప్పుడు మెయిన్ పీస్ మీద పెట్టి అతికిచ్చేద్దాం. ఇది వచ్చేసి మెయిన్ సీదా, నేను లైనింగ్ పెట్టినది రాంగ్ సైడ్ పెట్టినాను. రాంగ్ సైడ్ లైనింగ్ పెట్టేసి ఒక కుట్టు వేసేద్దాం. ఐరన్ ఉంటే చేసుకోవచ్చు, లేదంటే కుట్టు వేసుకునేయచ్చు. ఇప్పుడు లైనింగ్ దీనికి అతుక్కో ఉంది కదా ఈ సైడు, ఆ సైడ్ అనేది అతుక్కునే లేదు, లైనింగ్ ఆల్రెడీ అతుక్కునేసింది. ఒక సైడే ఉంటుంది దానికి అతుక్కునేది గమ్ములాగా, ఆ సైడ్ మటుకే అతుక్కుంటుంది, ఇంకొక సైడ్ అతుక్కోదు. అందువలన ఇలా స్టిచ్ వేసేస్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ అంతాను కట్ చేసేద్దాం. ఇలా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము ఇంకా సైడ్లో కట్ చేసుకుంటాం కదా, దానికి పైపింగ్ అనేది కుడదాం. ఇప్పుడు ఇలా పైపింగ్ది క్రాస్గా కట్ చేసుకున్నాను ఒక ఇంచి అగలము. ఇప్పుడు థ్రెడ్ దాని లోపల ఇలా పెట్టేసి ఫోల్డ్ చేసి మామూలు పాదంతోనే కుట్టేస్తున్నాను. లాక్ కన్నా కుట్టుకోవాలి, కుట్టేటప్పుడు లాక్కూడదు. లైనింగ్ అటాచ్ చేస్తాం కదా, అది లాక్ కన్నా కుట్టుకోవాలి. సేప్ అవుట్ అయిపోతాయి లాగి స్టిచ్ వేస్తే. అందువలన మనము స్టిచ్ వేసేటప్పుడు లాక్ కన్నా వేయాలి. లాక్ కన్నా కుట్టు వేసేస్తాను ఈ సైడు. ఇప్పుడు మెయిన్ పీస్ మీద పెట్టి కుట్టేద్దాం. మామూలుగా నెక్కులకు మనం ఎలా కుట్టుకుంటామో అలాగనే. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ చూడండి. ఇప్పుడు రైట్ సైడ్ అనేది కనిపిస్తూ ఉండేది, నేను లైనింగ్ పెట్టినాను కదా, అది రైట్ సైడ్. రైట్ సైడ్ పెట్టుకొని ఇప్పుడు స్టిచ్ వేసుకొని వచ్చేద్దాం. ఎక్స్ట్రా అంతా కచ్చా కట్ చేసి తిప్పి ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఈ ఘాట్లు అంటూ మిస్ చేయకుండా ఘాట్లు వేసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా షేప్ అనేది తిరుగుతుంది. ఈడ్చినట్లు ఉండలేదు బ్లౌజు, రింకల్స్ కనిపించలేదు. ఆ ఘాట్లు అంటూ మిస్ చేయకుండా ఘాట్లు వేసుకోవాలి. ఆ రౌండ్ తిరిగే జాగాల్లో అంతా ఘాట్లు వేయాలి. ఎక్స్ట్రా ఇంకా ఎడ్జ్లో ఒక కుట్టు ఇలా వేసి రౌండ్గా లైనింగ్ అనేది అతికిచ్చేద్దాం. అతికిచ్చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతాను కట్ చేసేసేది. రెండు సైడ్ పీసును కట్ అయిపోయా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా, ఆ పీస్కి ఇంకొక చిన్న పీస్ అనేది రెడీ చేయాలి ఇక్కడ వేయడానికి. ఇప్పుడు అది కూడా రెడీ చేసుకునేద్దాం. ఫ్యూజింగ్ ఇలా ఫోల్డ్ చేసేసి పొడవు వచ్చి నేను నాలుగున్నర వేస్తున్నాను, అది వచ్చి నాలుగు ఇంచులే కావాలి. ఇది వచ్చేసి ఐదు ఇంచులు కావాలి, ఒక ఇంచి కలిపి వేస్తున్నాను ఆరు ఇంచులకి. కొంచెం ఎక్స్ట్రా ఉన్నీలే అనేసి మార్క్ వేసుకొని ఇలా రౌండ్గా వేస్తున్నాను. మనకి కన్ను ఉంటుంది కదా, ఆ కన్ను షేప్ లాగా కట్ చేస్తున్నాను దీన్ని. ఐబ్రో షేప్ తర అయినా సరే చూడండి ఈ షేప్లో కట్ చేసేస్తున్నాను, లీఫ్ లాగా అయినా చూడండి. ఇలా కట్ చేసుకొని ఫ్యూజింగ్ని లైనింగ్ అతికిచ్చేస్తున్నాను. ఇప్పుడు పైపింగ్ వేయాలి. లైనింగ్కనే పైపింగ్ అతికిచ్చేసి తర్వాత మెయిన్ పీస్కి అనేది వేద్దాం. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది బార్డరు దానికి పెట్టేసి రైట్ సైడ్ పెడుతున్నాను. రైట్ సైడ్ పెట్టి స్టిచ్ వేద్దాం.
మనము స్టిచ్ వేసేటప్పుడు లాక్ కన్నా ఫ్రీగా విడిసి వదులుతా స్టిచ్ వేయాలి. అప్పుడు ఎక్కడ రింకలు లూజు ఏమీ రాకన్నా నీట్గా అనేది వస్తుంది. ఇప్పుడు టర్న్ చేసేద్దాం. లూఫ్ టర్నర్ తీసుకొని టర్న్ చేసేద్దాము. చూడండి, ఇలా ఇలా లాగితే చాలును వచ్చేస్తుంది. ఇది బాగా యూస్ఫుల్ అవుతుంది. లూఫ్ టర్నర్ ಯಾವ దానికి లూఫ్ చే టర్న్ చేయాలి అంటే దాంతో లూఫ్ అనే టర్నర్తో అనేది టర్న్ చేసుకోవచ్చు. లూఫే కాదు, ఇలాంటివి కూడా టర్న్ చేసుకోవచ్చు. నీట్గా టర్న్ అయిపోతుంది. అది వన్ ట్వంటీ రూపీస్ తీసుకుంటే బాగా యూజ్ఫుల్ అవుతుంది అన్నిటికీను. ఇది సెంటర్ మార్క్ అనేది వేసేస్తున్నాను ఆ క్లాత్ని అటాచ్ చేయడానికి. సెంటర్లో రెండు సైడ్ డివైడ్ చేసుకొని ఇలా అతికిచ్చేద్దాం. మనకి ఆ షేప్లో మోడల్ కావాలంటే దాంట్లో అతికించుకో కట్ చేసుకొని అతికించుకోవచ్చు. వాళ్ళు ఇది చూపించినారు కస్టమర్ ఇలా అనేసి, వాళ్ళది పాతది బ్లౌజ్ ఉంటే ఆ బ్లౌజ్లో ఉండే మాదిరే దీన్ని కుట్టేయమన్నారు, అందుకని ఇలా కుట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ సైడ్ ఆ సైడ్ మనం కట్ చేసినాం కదా, ఆ క్లాత్ని అతికిచ్చేద్దాం. చూడండి, ఎడ్జ్లో పెట్టుకొని ఇంకా పైపింగ్ పక్కలో ఒక కుట్టు వేసుకొని వస్తే ఫినిష్ అయిపోయి. లాక్కూడదు ఇది కుట్టేటప్పుడు మనము అది చూసుకోవాలి, మెయిన్ లాగుతున్నామా లేదా అనేసి చూసుకొని కుట్టు వేసుకురావాలి, లేకుంటే హెచ్చు తక్కువలు అనేది వస్తుంది. అప్ అండ్ డౌన్ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది. లాక్ కన్నా కుట్టు వేయాలి. ఇలా ఫ్రీగా వదులుతా స్టిచ్ వేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. అయిపోయింది. ఇప్పుడు నెక్ పైపింగ్ అనేది వేసేద్దాం. ఇది ఇది కూడాను ఒక ఇంచి అగలం కట్ చేసుకున్నాను, క్రాస్గా వచ్చేలాగా ఒక సైడు ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసినాను, ఒక సైడ్ ఇలా కుట్టేస్తున్నాను నెక్కి. ఇప్పుడు థ్రెడ్ పెట్టి పైపింగ్కి ఫినిష్ చేసేద్దాం. ఇలా థ్రెడ్ పెట్టుకొని వేసేయడమే. మనము ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా డబల్ కుట్టు వేసుకోవచ్చు. లాక్ కన్నా వేయాలి. ఎక్కడ కూడా మనం నెక్ కుట్టేటప్పుడు లాక్ కన్నా వేసుకుంటే నెక్ అనేది సాగదు. కొన్ని స్మూత్ ఉంటాయి, అవి సాగిపోతే నెక్ అనేది లూజు అలాంటి ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు నడుముకు అనేది ఇలా ఫోల్డ్ చేసి కుడదాము. ఎక్స్ట్రా నేను ఒక ఇంచి వదిలినాను క్లాత్, అందుకే ఫోల్డ్ చేస్తున్నాను. వదలకపోతే మనం లైనింగ్ అనేది కట్ చేసుకొని నడుం బెల్ట్ వేయాల్సి వస్తుంది. వదలకపోతే, వదిలితే అదే ఫోల్డ్ చేసేయచ్చు. ఇప్పుడు బ్యాక్ డాట్స్ అనేది పడదాం. బ్యాక్ డాట్స్ ఒక ఇంచి పట్టాలి, రెండు డాట్స్ కలిపి ఒక సైడ్ హాఫ్ అన్ ఇంచి, ఒక సైడ్ ఇంకా హాఫ్ అన్ ఇంచి, మొత్తం ఒక ఇంచి పడితే మనకి బ్లౌజ్ పైకి లేసేది అలాంటిది లేకన్నా బాడీ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పైకి లేయడము అలా ప్రాబ్లం రాదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసి, వీడియోలు ఇంకా మన ఛానల్లో ఉన్నాయి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.